యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండు నుండి పదిహేడు వచనములు. పదిహేడవ వచనంలో ప్రభు తన శిష్యుల కోసం రెండవ విషయాన్ని ప్రార్థనలో అడుగుతాడు. మొదటి అంశం కాపాడుము, రెండవ అంశం ప్రతిష్ఠించుము. తన శిష్యులను ఉన్నతమైన పరిశుద్ధత, పవిత్రత స్థాయిల్లో నడిపించి వారిని మరింతగా పరిశుద్ధపరచమని ఆయన తన తండ్రిని అడిగాడు. సత్యం వారి హృదయాల్లో, మనసాక్షుల్లో, అంతరంగాల్లో మరింత ప్రభావాన్ని, శక్తిని కలిగి ఉండేలా సత్యం ద్వారా పరిశుద్ధపరచమని ఆయన కోరాడు. సత్యంతో పొరపాటును నివారించమని కోరాడు. సత్యమందు ప్రతిష్ఠించుము, నీ వాక్యమే సత్యము. ప్రతిష్ఠించుము అనే పదానికి ప్రాథమికంగా మతపరమైన వినియోగానికి వేరు చేయడం, ప్రత్యేకపరచడం అని అర్థం. అది ఒక పాత్ర, ఇల్లు, జంతువు విషయంలో కూడా వాడబడుతుంది. మానవుల విషయానికి వస్తే ఈ వేర్పాటు పరిశుద్ధతతో, భక్తి జీవితంతో నిరూపించబడింది. ప్రతిష్ఠించుము అనే పదానికి రెండవ భావం పరిశుద్ధులనుగా చేయడం. పరిశుద్ధులు, భక్తిపరులు ప్రతిష్ఠించబడ్డారు. ఇక్కడ నేను పేర్కొన్న భావం మరింత నిర్ణయాత్మకం. ఇది పరిశుద్ధత పెరుగుదల కోసం, క్రీస్తు ప్రజల క్రియాశీలక భక్తి కోసం చేసిన ప్రార్థన. క్లుప్తంగా చెప్పాలంటే విన్నపం ఇలా ఉంది: వారిని మరింత పవిత్రులుగా, మరింత ఆత్మీయులుగా, మరింతగా నీవలే చేసి పాపం నుండి, పాపుల నుండి మరింతగా వేరు చేయండి. ఆలోచనల్లో, మాటల్లో, క్రియల్లో, జీవితంలో, గుణంలో తండ్రి తన ప్రజలను మరింత పరిశుద్ధులుగా, మరింత ఆత్మీయులుగా, మరింత పవిత్రులుగా చేయమనేదే ఈ ప్రార్థన. కృప ఇదివరకే శిష్యులకు కొంత చేసింది. అదే వారిని పిలవడం, రక్షించడం, నూతన స్వభావం కలుగజేయడం, మార్చడం. కృపాకార్యం మరింత ఉన్నతంగా ముందుకు సాగి తన ప్రజలు బాగా పరిశుద్ధపరచబడి శరీరంలో, ఆత్మలో, మనసులో పరిశుద్ధులుగా, వాస్తవానికి నావలే మారాలని సంఘ శిరస్సు ప్రార్థించాడు. ఈ ప్రార్థనలోని అసమానమైన జ్ఞానాన్ని చూపించడానికి మనం ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదని నిశ్చయంగా చెప్పవచ్చు.
క్రీస్తు సేవకులందరూ ఆశించాల్సిన గొప్ప విషయం మరింత పరిశుద్ధత. యథార్థమైన క్రైస్తవ్యానికి గొప్ప రుజువు పరిశుద్ధ జీవితం. ధ్యానం కోసం ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందము. కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక ఏడు ఒకటి.